ఈనాటి ఈ కార్యక్రమానికి చేసిన జాయింట్ డైరెక్టర్ గారికి అలాగే మన విశిష్ట అతిథి నర్సరావుపేట శాసనసభ్యులు పెద్దలు అరవింద్ బాబు గారికి మరి వేదిక మీద ఉన్న అధికారులకు రాజకీయ నాయకులకు ఇక్కడికి విచ్చేసిన రైతు సోదరులకు పాత్రికే అందరికీ హృదయపూర్వమైన నమస్కారం ఐదు సంవత్సరాల మరి పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి గారు అనేక పథకాలని రద్దు చేయడం జరిగింది ఈరోజు కూటమి ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా మళ్ళీ అన్ని పథకాలకి కూడా జీవం కోసే దిశలో ఒక్కొక్క అడుగు వేస్తూ మరి ఈరోజు ఉన్న మనం గో గోకులం షెడ్స్ ఇచ్చాం ఈరోజు మరి పశువులు పెంచే వాళ్ళ కోసం దాణా కూడా సగం రేటుకి ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ మీద ఐదు వందల యాభై ఐదు రూపాయలకి ఒక బ్యాగు జరుగుతుంది అంటే నెల మార్చి నెలకి ఒక రైతుకి ఇవ్వటం జరుగుతుంది అలాగే దీనికి మరి భారత్ పసుదన్ యాప్లో మీ దగ్గరలోని రైతు సేవా కేంద్రంలో మీ పేరు నమోదు చేసుకోవాలి అలాగే మరి ఏవైతే మీ పశువులు ఉన్నాయో వాటికి టీకాలు కూడా వేయించాలని చెప్పేసి మరి నిబంధనలు ఉన్నాయి అలాగే మీరు తెల్ల రేషన్ కార్డు రైతులు మాత్రమే ఎందుకు అర్హులు అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నారు ఇది మరి ఈ అవకాశాన్ని రైతు సోదరులు అందరూ కూడా వినియోగించుకోవాల్సిందిగా కోరుతూ ఈ ప్రభుత్వం అన్ని విధాలుగా రైతాంగాన్ని ఆదుకొనడానికి కట్టుబడి ఉంది అందుకే ఆక్వాకల్చర్ నుంచి ఫిషరీస్ దగ్గర నుంచి మరి అలాగే కోళ్లఫారాల దగ్గర నుంచి పశువుల దగ్గర నుంచి మేకలు గొర్రెలు పెంపకం దాని దగ్గర నుంచి అందరికీ కూడా మరి న్యాయం జరగాలనే ఆలోచనతో రాష్ట్రం ఎన్ని కష్టాల్లో ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ కూడా మరి అందరినీ ఒకే దృష్టితో చూడాలని చెప్పేసి ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ కూడా మళ్ళీ జీవనం పోస్తున్నారు కాబట్టి రైతాంగం ప్రభుత్వ కార్యక్రమాలని వినియోగించుకోవాలి అలాగే మరి గడ్డి విత్తనాలు మనం ఒక పది సెంట్లు వేసుకుంటే మరి దానికి ఫెన్సింగ్ ఏర్పాటు చేసుకుంటే మీ పశువులకి సరిపడినంత గడ్డి ఎన్ఆర్ఈజిఎస్ ఉపాధి హామీ పథకంలో కూడా ఆరకరం గడ్డి పెంచుకోవడానికి కూడా మరి అవకాశాలు కల్పిస్తున్నారు కాబట్టి దాన్ని కూడా రైతులు సక్రమంగా వినియోగించుకోవాల్సిందిగా మీ అందరినీ కోరుతా ఉన్నాం అలాగే ఇది ఏక వార్షికమైన గడ్డి అని చెప్తున్నారు అలా కాకుండా బహు వార్షికాల్ని ఇంట్రొడ్యూస్ చేస్తే బాగుంటుందని చెప్పేసి నా సూచన ప్రతి సంవత్సరం తేలర్ కాబట్టి మీరు ఒక ఎకరంలోనో రెండు ఎకరాల్లోనో ఏదన్నా ఒక రైతుతో వాళ్ళే ఇంత ఇంతని చెప్పేసి స్టంపులు తీసుకెళ్లి మిగతా వాళ్ళు కూడా నాటుకుంటారు కాబట్టి దాన్ని కూడా ఎందుకంటే ప్రతి రైతు ఎక్కడుందని వెతుక్కుంటూ పోయి తేలేడు మనం విరివిగా ఈ ప్రాంతంలో మండలంలో చోటన్నా మనం ఆ విత్తనం వేసే స్టంపులు వేసి మలిపిస్తే ఆ చుట్టుపక్కల ప్రాంత రైతులందరూ కూడా తల ఒక మోపు తీసుకెళ్లి దాన్ని నాటుకుంటారు కాబట్టి అది ఏకవార్షికాలంటే ప్రతి సంవత్సరం మళ్ళీ దాన్ని చేసుకుంటూ ఉండాలి బహువార్షికాలంటే ఎండాకాలం ఒకవేళ నీటి సదుపాయం లేకపోయినా ఇంటిపైన మళ్ళీ చిగురిస్తాయి కాబట్టి ఇబ్బంది ఉండదు